వరల్డ్ వైడ్గా Pushpa 2 ర్యాంప్ అయితే కొనసాగుతూనే ఉంది. విడుదలైన చోట్ల భారీగా కలెక్షన్స్ రాబట్టడంతో పాటు అందరి ప్రశంసలు అందుకుంటూ ఉంది. అయితే ఈ సినిమాపై బిగ్ బి Amitabh Bachchan ట్వీట్ చేశారు. Sukumar డైరెక్షన్లో తెరకెక్కిన పుష్ప మూవీకి మంచి ఆదరణ అయితే లభించింది. సినిమా ప్రమోషన్స్లో భాగంగా పాట్నా, ముంబై, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్లో పర్యటించిన టీం Pushpa 2 గురించి అనేక అప్డేట్లు అయితే ఇచ్చుకుంటూ వచ్చింది. ఈ తరుణంలోనే అల్లు అర్జున్ బిగ్ బి అమితాబ్ బచ్చన్ గురించి మాట్లాడారు. బిగ్ బికి తాను చాలా పెద్ద ఫ్యాన్ అని, చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూస్తూ పెరిగామని, ఇండియాలో ఆయనే పెద్ద స్టార్ అని, ఆయన మా అందరికి ఇన్స్పిరేషన్ అని చెప్పేసి ముంబైలో ఓ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అల్లు అర్జున్ అయితే బిగ్ బి అమితాబ్ బచ్చన్ గురించి ప్రశంసించారు. ఆ వీడియో వైరల్ అయిపోయింది. ఆ వీడియో చూసిన అమితాబ్ బచ్చన్ దానికి రిప్లై ఇచ్చారు. నేను అల్లు అర్జున్ నటించిన Pushpa 2 మూవీ చూశానని, అది చాలా బాగుందని, తనకు నచ్చిందని, అల్లు అర్జున్ నటనకి అల్లు అర్జున్ కష్టానికి తాను అభిమానినేనని చెప్పి బిగ్ బి ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ తనకెంతో సంతోషాన్ని ఇచ్చిందని, అమితాబ్ బచ్చన్ లాంటి వ్యక్తి దగ్గర నుంచి ఇలాంటి ప్రశంసలు రావడం తాను అసలు ఊహించలేదని, అమితాబ్ బచ్చన్ ఆశీర్వాదం ఎప్పుడు తనపై ఉండాలని అల్లు అర్జున్ అయితే ట్వీట్ చేశారు. ఇప్పుడు ఈ ట్వీట్లు వైరల్గా మారిపోయినాయి. ఒక్క Pushpa 2 సినిమా గురించి ఏకంగా అమితాబ్ బచ్చన్ ట్వీట్ చేశాడంటే Pushpa 2 రపరప ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఇటీవలే సినిమా మీద ఎన్ని కాంట్రవర్సీలు నడిచినా కానీ సినిమా అయితే సక్సెస్ఫుల్గా దూసుకుపోతుంది, ఎక్కడా కూడా తగ్గడం లేదు. నిజంగా పుష్పరాజ్ ఎక్కడా తగ్గడం లేదు. ఇలాగే కంటిన్యూ అయితే Pushpa 2 అనుకున్నట్లుగానే 2000 కోట్ల ట్రేడ్ మార్క్ని అయితే Pushpa 2 ఈజీగా రీచ్ అవ్వగలదని అనిపిస్తుంది.